కాదు, పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళ దగ్గరికి ఎలాగ వెళ్ళేది?
ఇప్పుడు ఎట్టైనా పెళ్లి చేసుకుంటారు కదా.
పెళ్ళేంటండి ఈ మధ్యలో ఇతను ఎవరండి టచ్ చేసి నీ చేయి నా చేయి కలుపుతాడు?
అన్నా అన్నా నీకే అన్నా నీకు అన్నా నువ్వు అన్నా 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 నువ్వు అన్నా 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 నువ్వు బాధపడమాకన్నా.
నా బాధని ఎవరు ఇన్ని సంవత్సరాల్లో గర్ల్ ఫ్రెండ్ లేకుండా గడిపి గడిపి ఎంతో బాధగా ఉంది. ఇప్పుడు మాత్రం కోరిక తీరిపోయిందయ్యా.
అతలా కుతలం అవుతున్నానమ్మా.
సింగిల్స్గా తిరిగి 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 ఎట్లానే పోయేటట్టున్నా. ఎన్నాటికో ఎప్పటికో మీరు పడ్డారు.
ఈ సిన్ని గుండెల్లో తుఫాను మాదిరి.
ఈ ప్రపంచంలో నిన్ను ఎవరన్నా సంతోషంగా చూసుకుంటారో లేదో తెలియదు, కానీ నిన్ను మాత్రం నేను చాలా హ్యాపీగా చూసుకుంటా.
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందాసే.
హలో, చెప్పురా మామ. అవును, క్యాజువల్గా వచ్చా ఇక్కడికి, నిద్ర రాక అట్లా. ఏంటోరా ఈ జీవితం అంతా సింగిల్గా బతకాల్సి వస్తుంది. ఏమోరా ఈ జీవితంలో సింగిల్గానే చచ్చిపోతానని భయంగా ఉంది. ఒక్క అమ్మాయి కూడా లేదు. ఏదో చల్లగాలికి అట్లా వెన్నెల్లు అట్లా బయటకు వచ్చా అంతే క్యాజువల్గా. నిద్ర రావట్లేదురా, ఏం చేయాలేమో.
నిద్రపోతున్న రాత్రి నడిగా.
ఎక్స్క్యూజ్ మీ,
ఎస్ చెప్పండి.
ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
ఉన్నాను.
పర్లేదు, వాళ్ళు వచ్చేదాకా కూర్చుంటా నేను. హలో మామా, ఏంటి వెన్నెల్లు ఎట్లా బయటకు వచ్చారా లేక్కి? అక్కడ బెంచ్ మీద కూర్చుంటే పక్కన ఎవరైనా ఉన్నారా అని అడిగే అమ్మాయి. ఏంటి లవరా? ఏ లేదు, అమ్మాయిని అడుగు ఒకసారి. నిజంగా లేదురా మామ. హలో, అరే నిజంగా. ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి మా ఫ్రెండ్తో మాట్లాడరా.
దేనికి?
అంటే మీరు నా లవర్ అనుకుంటున్నాడు, అంటే మీరు కాదని చెప్పండి ఒకసారి.
అది నేనెందుకు చెప్పాలి?
అంటే నేను చెప్తే నమ్మట్లేదు.
నమ్మకపోతే వదిలేయండి. నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు మధ్యలో మీరు?
హలో విన్నావా? హలో విన్నావా? అరే గర్ల్ ఫ్రెండ్ కాదురా, అరే చెప్తే వినవారా నువ్వు? అరే క్యాజువల్గా ఏదో మాట్లాడారా, నేను పక్కన కూర్చోవచ్చా అని, అంటే అక్కడ పక్కకు జరగండి కూర్చోవచ్చు అని మాట్లాడంతే. ఎక్స్క్యూజ్ మీ, మీ పేరేంటి?
అదే దేనికి చెప్పండి.
అంటే మా ఫ్రెండ్ అడిగాడు తెలుసుకుందామని.
అదే నా పేరు ఎందుకో చెప్తే నేను చెప్తాను.
అంటే ఎవరు అమ్మాయి ఎక్కడున్నావు అని అడిగాడు, కనుక్కొని చెప్తానని చెప్పాను. మీ పేరు చెప్తే మళ్ళీ కాల్ చేసినప్పుడు చెప్తాను.
నా పేరా?
అవును, మీ పేరు చాలా బాగుందండి.
శ్వేత.
నీ పేరొక జపమైనది, నీ ప్రేమొక తపమైనది, నీ ధ్యానమివరమైనది.
హలో మామా, అదే అమ్మాయి పేరు శ్వేత, శ్వేతనే కదా?
అదే ఎందుకండి నా పేరు మీకు?
సూపర్ ఉందిరా అమ్మాయి, చాలా బాగుంది. నువ్వు అన్నట్టు ఏమో ఈరోజు ఆ గ్రహాలు సహకరించి అమ్మాయి పడిపోతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా నేను.
పడ్డానండి ప్రేమలో మరి.
అరే రే ఆగాగు, నేను ఇప్పుడే స్టార్ట్ చేసా, పడినాక పాటిస్తాలేరా. అప్పుడేనా?
పక్కకెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా, అక్కడ ఖాళీ ఉంది కదా, అక్కడ కూర్చోవచ్చు కదా.
అంటే అక్కడ అమ్మాయి లేదు కదా, అక్కడ మీరు లేరు కదా, అందుకని.
ఎటు చూసిన ఉన్నది నువ్వే కదా.
మీరు వచ్చిన పని ఏంటో చూసుకుని వెళ్తే మంచిది. ఇక్కడ ఎందుకు కూర్చున్నారు? అక్కడ ఇక్కడ ఖాళీ ఉంది కదా.
నేను బేసిక్గా కుర్రోడ్ని కదా, నైట్ నిద్ర రావట్లా, గర్ల్ ఫ్రెండ్ లేదని. ఎవరన్నా అమ్మాయి సెట్ అయిద్ది పడేసుకుందామని వచ్చా, అనుకోకుండా ఇక్కడ మీరు పక్కన.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
ఇంకేంటండి,
నేను సింగిల్ అని నీకెలా తెలుసు? నేను చెప్పానేమన్నా?
అర్ధరాత్రి ఐస్ క్రీమ్ తింటా చల్లగాలికి వెన్నెల్లో ఒక బెంచ్ మీద అమ్మాయి కూర్చుందంటే సింగిల్ కాకుండా మింగిలా అండి. మింగిలుంటే ఇప్పుడు మన ఇద్దరం కూర్చున్నట్టు కూర్చుంటాం. ఇప్పుడు మన ఇద్దరం మింగిలని చుట్టుపక్కల వాళ్ళు చూసి వెళ్ళిపోతారు.
ఈ చల్లగాలి ఉన్నా నీ బయట గాలి తగలాగుంటే ఎంత ఉక్కపోతా.
మామూలుగా వెన్నెల్లో చందమామను చూస్తే కనిపించట్లా, అంటే పక్కనుంది కదా అందుకే కనిపించట్లేదు అనుకుంటా బహుశా.
ఎందుకు? వెళ్ళిపోను ఇక్కడ నుంచి.
ఒక్క నిమిషం, ఏ తీసుకురా.
What is this? ఏంటి సార్ మీరు?
ఇంకా ఏంట్రా చూస్తున్నావు?
ఏంటి సార్?
అయిపోయిందా? కంగ్రాట్స్ అన్న, కంగ్రాట్స్ వదిన.
హలో, ఏంటి ఇది?
అన్న ఫైనల్గా నీకు ఒక అమ్మాయి సెట్ అయింది. ప్రపోజ్ చెయ్యి, చేయన్నా.
Hello, excuse me, what is this?
I love you, నువ్వంటే నాకు ఇష్టం. ఈ ప్రపంచంలో నిన్ను ఎవరన్నా సంతోషంగా చూసుకుంటారో లేదో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను చాలా హ్యాపీగా చూసుకుంటా.
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందాసే.
అదిరిపోయిందన్న. అన్నా లే.
బాగుందన్నా, నిజం బాగుంది, బాగుందన్నా అంటే.
సరే అన్న, కంగ్రాట్స్.
తనే కాదు ఇబ్బంది, మీరు కూడా ఇబ్బంది.
ఫైనల్గా మీకు ఒక అమ్మాయి సెట్ అయింది.
ఏంటండి గోల అసలు?
మీ అందరు కలిసి నాకు అమ్మాయిని సెట్ చేశారు, చాలా thanks.
సరే వదిన, మీ ఇద్దరు హ్యాపీగా ఉండండి. మీ ఇద్దరు ఎప్పుడు కలిసి ఉండడమే నాకు కావాలి.
Okay,
ఏ స్టాప్ it, ఏంటి మీరు?
ఏంటి మళ్ళీ అది మళ్ళీ ఒకసారి డైలాగ్ చెప్పు. ఏదో హ్యాపీగా ఉండి కలిసి ఉండమని అన్నావు, మళ్ళీ సరిగ్గా చెప్పలేదు అనుకుంటా. ఒకసారి మళ్ళీ చెప్పు.
అన్నా వదిన మీరు ఎక్కడున్నా హ్యాపీగా
హలో, తనకి నా
మళ్ళీ
ఉండండి.
case.
ఇట్లా ఇందాక అన్నావు ఆ టైప్ మళ్ళీ ఒకసారి అనొచ్చు.
Hello, excuse me, first listen.
నాకు ఇదిగో నేను ఇదిగో ఒక్క మాట ఫైనల్, ఇద్దో ఒక్క మాట.
తనకి నాకే సంబంధం లేదు.
మీ పేరు ఏం పేరు?
ఇందాక ఇలా ఏదో నెట్టావు కదా.
అదే అన్న, మీ పేరు ఏం పేరు?
శ్వేత.
శ్వేత రాజశేఖర్. పేరు సూపరు అది అన్న.
తను ఎవరో కూడా తెలియదు.
హ్యాపీగా ఉండండి అన్న.
What is this nonsense?
అరే
Oh God,
అంటే
ఏంటి సార్ మీరు? తనెవరు? ఏంటిది?
అంటే నేను చెడ్డోన్నై ఉండొచ్చు కానీ నా మనసు మాత్రం చెడ్డది కాదు. నిన్ను చాలా హ్యాపీగా చూసుకుంటా నేను.
నీ చూపులే నా ఊపిరి
ఈ ప్రపంచంలో ఇలా ఎవరు ప్రపోజ్ చేసి ఉండరు.
బెలూన్స్.
చూడు జనాలందరూ ఎట్లా చూస్తున్నారు, మనకు పడిపోయింది అమ్మాయో.
పడేసావే పిల్ల పడేసావే.
కానీ నేను కళ్ళు తెరిచే ప్రపోజ్ చేస్తున్నా నీకు.
నిజంగా ప్రేమ గుడ్డి సార్. నేను అసలు ఎలాంటివి నమ్మను ప్రేమ గురించి. నా దగ్గర లవ్ గురించి అసలు చెప్పకండి, ఓకేనా?
నేను లవ్ గురించి చెప్పట్లా, లవ్ తర్వాత
మరి ఇదేంటిది? ఇది లవ్ కాదా?
పుట్టనే ప్రేమ పడగొట్టనే ప్రేమ,
చాలరా ఈ జీవితంలో ఒక అమ్మాయిని పడేశారా.
ఏం చేసావో ఏమో కదమ్మా.
ఇన్ని సంవత్సరాల్లో గర్ల్ ఫ్రెండ్ లేకుండా గడిపి గడిపి ఎంతో బాధగా ఉంది. ఇప్పుడు మాత్రం కోరిక తీరిపోయిందయ్యా.
అతలా కుతలం అవుతున్నానమ్మా.
దగ్గరికి మీరు వెళ్ళండి ఫస్ట్.
వెళ్ళిపోవడానికి రాలా, నీ మనసులో స్ట్రాంగ్గా ఉందామని వచ్చా నేను.
Go.
ఇంకా ఇక్కడే కూర్చుంటా నేను. ఇంకా ఇక్కడ
Hello, what is this? ఏంటండి మీరు అసలు నా బుర్ర తినేస్తున్నారు, ఏదో దగ్గరకు వస్తున్నారు.
అబ్బా అసలు గారే
అయ్యో, ధర్నా చేస్తున్నారా మీరు ఇక్కడ?
నువ్వు లేక నాదులం బతుకంతా అయోమయం, లవరు లేని జీవితం ఈ సమాజంలో పురుగులా చూస్తారండి లవర్ లేకపోతే ఈ సమాజంలో.
మీకు
నరాల్లో లవ్వో గివ్వో జివ్వో పుడుతుంది
సింగిల్స్గా తిరిగి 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 ఎట్లానే పోయేటట్టున్నా. ఎన్నాటికో ఎప్పటికో మీరు పడ్డారు.
ఈ సిన్ని గుండెల్లో తుఫాను మాదిరి.
సింగిల్స్కి ఇప్పుడు వాల్యూ లేదండి, మింగిల్స్కే వాల్యూ ఉంది. అట్లా కపుల్స్ అట్లా బండి మీద వెళ్తుంటే చూసి ఎన్నోసార్లు బాధపడ్డా నేను. ఇప్పుడు మన ఇద్దరిని చూసి ఈ సమాజం అంతా బాధపడతారు ఇప్పుడు.
Single king love, single king love.
ఏంటి ఇంకా?
ఏంటేంటండి చెప్పేది అర్థం కావట్లేదా నీకు?
అరే నీకే కాల్ చేద్దామని చూసా ఒకసారి.
ఇదంతా
అన్నారు ఏంట్రా అమ్మాయి ఒప్పుకోవట్లేదు, ఇప్పుడు పడిపోయింది మళ్ళీ పడలేదు.
ఏంది ఇప్పుడు ఏంది నీ ప్రాబ్లం ఏంది? ఇప్పుడు మా అన్నకేం తక్కువ, మా అన్నకేం తక్కువ?
ఏంటి?
ఎంత బాగా ప్రపోజ్ చేసిండు.
ఇది పట్టుకో ఒకసారి, పట్టుకో, ఇది చెప్తా, ఇది పట్టుకోండి,
నేను పట్టుకోనండి.
పట్టుకో, ఎందుకు పట్టుకో, పట్టుకో, పట్టుకున్నా చేయుటి పట్టుకో, ఏడి పట్టుకో, కొంచెం పట్టుకున్నా.
అరే ఏంటండి మీరు
ఏంది ఇప్పుడు మా అన్నకేం తక్కువ?
తీసుకో తీసుకో
ఎందుకు ఒప్పుకోవు? తీసుకో తీసుకో,
నాకు
తీసుకో తీసుకో.
యాక్సెప్ట్ చేయి అన్న. I love you చెప్పనా?
I love you,
చెప్పనా? I love you చెప్పు.
నాకొద్దు,
నువ్వంటే నాకు ఇష్టం.
అన్నా ఉండనా? ఎడికి పోతున్నావు? ఎడికి పోతున్నావు? ఎన్ని సంవత్సరాలు ఏమన్నా పడుతుంది ఏమైనా కలా? మాట్లాడు. చెయ్యటి చెయ్యటి.
ఇదన్నా తీసుకోండి.
నాకొద్దు. తను ఎవరో కూడా నాకు తెలియదు. వచ్చి ప్రపోజ్ చేసి ఏది పడితే అది మాట్లాడుతుండు, లవ్ అంటుండు.
అవును అవును,
నువ్వేంటి మధ్యలో?
అరే సింగిల్గానే బతకాలా మేము?
ఏమైంది ఇప్పుడు?
ఇంకా ఎన్నాళ్ళు సింగిల్గా బతకాలి?
సింగిల్ ఎన్నాళ్ళు సింగిల్ బతుకుతుడు? ఇప్పుడు మా అన్నకేం తక్కువ? హైట్ ఉండు, వెయిట్ ఉండు, బాడీ ఉంది. రేపు పొద్దున్న 6 ప్యాక్ వచ్చింది, ఎల్లుండి 8 ప్యాక్ వచ్చింది.
కండలు లేవా? లేకపోతే పిండి చేయమంటావా బండల్ని?
ఏ తమాసలేంది అన్నా?
ఎందుకు పడి అట్లా చెప్పు.
అన్నా నువ్వు చేపట్టుకో, అన్న చేపెట్టుకో, చేపెట్టుకో,
ఈ లవ్ నాకు సెట్ అవ్వదు సార్.
అన్న పట్టుకో, చేపెట్టుకో, అన్న చేపెట్టుకో, మాట్లాడు.
ఇవ్వు
ఏ వదులు, నువ్వేంటి మధ్యలో? తనకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? నీకేం సంబంధం? ఆగు, పోలీసులకు ఫోన్ చేయి. ఏ నా ఫోన్ ఏంటి?
కాదు, పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళ దగ్గరికి ఎలాగ వెళ్ళేది?
ఇప్పుడు ఎట్టైనా పెళ్లి చేసుకుంటారు కదా
పెళ్ళేంటండి ఈ మధ్యలో ఇతను ఎవరండి టచ్ చేసి నీ చేయి నా చేయి కలుపుతాడు?
అన్నా. అన్నా నీకే అన్నా, నీకు అన్నా, నువ్వు అన్నా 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 నువ్వు అన్నా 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 నువ్వు బాధపడమాకన్నా.
నా బాధని ఎవరు
జీవితాన వెలుగింతేనా?
నువ్వేంటి ఇక్కడ
నేనే చెప్పాను, ఈడు మనోడే, ఈడు మనోడే.
వీడియో చేయమంటే చేసినావు స్వామి, నువ్వేం పోలీసులకు ఫోన్ చేస్తున్నావు స్వామి?
పడితే మాట్లాడుతున్నా నన్ను?
లేదు లేదు లేదు, మనోడే,
ఈ ప్రపోజల్ ఏంటి?
ఏ
ఇతనైతే అయితే చేయి చేయి కలుపుతున్నాడు సూర్య.
ఈడు మనోడు, ఎనర్జెటిక్ స్టార్ ఈడు.
అయ్యా స్వామి, ఇదంతా వీడియో, నువ్వేం టెన్షన్ పడ మాకు.
అరే క్యాజువల్గా నేను మొత్తం ఆగు, మొత్తం
ఇలా చేస్తాడా? నువ్వేంటి సూర్య,
సరే సరేలే, మొత్తం వీడియో అయిపోయిందా చెప్తాం.
తర్వాత చెప్తాము, మొత్తం తర్వాత చెప్తాం.
ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి,
నువ్వేం మాట్లాడకు అసలు, నువ్వు కూడా అసలు ఏం
ఓకే,
ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకో.
మాట్లాడకు.
కెమెరా కెమెరా ఎక్కడ చూడు.
చాలా రోజులకు మళ్ళీ వీడియో స్టార్ట్ చేసాం గాయస్. ఏదో ఫన్నీగా మన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ని అట్లా ఫన్నీగా చేసాము. వీలైతే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ గట్టిగా గుద్దండి. ఒకసారి అందరు గట్టిగా గుద్దండి అని చెప్పండి, గట్టిగా గుద్దండి.
గట్టిగా వద్దండి గాయస్. ఇప్పటి నుంచి వీడియోలు ఇంకా క్రేజీగా ఉంటాయి. కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. బాయ్ గాయస్, బాయ్ చెప్పు.
బాయ్.
బాగా చేసావు.